హాయ్ గాయ్స్, మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్ ప్రోమో. ఏంటి నువ్వు అనేది నిజమా? నీకు ఆకాష్తో పెళ్లి ప్రపోజల్ పెట్టారా అని అడుగుతుంది రక్ష ఆశ్చర్యంగా. హా అవును రక్ష, ఆకాష్ సార్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా, మంచివాడు, నీ బాస్ నీకు తెలుసు కదా అంటూ మమ్మీ నాకు పెళ్లి ప్రపోజల్ పెట్టింది. బట్ నాకు ఆకాష్ సార్ మీద అంటే జస్ట్ లైక్ అంటే ఒక అభిమానం మాత్రమే, కానీ పెళ్లి చేసుకునే అంత ఇష్టమైతే లేదు. అదే విషయాన్ని చెప్తే ఇప్పుడు అలాగే ఉంటుంది, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించవచ్చు, అలాంటి భర్త రావాలంటే నీకు అదృష్టం ఉంటుందని చెప్పి నన్ను బలవంతంగా ఒప్పించారు. అంతేకాదు నెక్స్ట్ డే డాడీ వెళ్ళి ఆకాష్ సార్ వాళ్ళతో పేరెంట్స్తో మాట్లాడతానని కూడా చెప్పారు. చెప్పటం ఏంటి, వెళ్ళి మాట్లాడారు కూడా. వాళ్ళు ఏమని సమాధానం చెప్పారో నాకు తెలియదు, కానీ ఇంతలోనే ఇలా ఇన్సిడెంట్ జరిగింది అని అంటుంది నిషా. ఆ మాటకి రక్షకి నిజంగా షాకింగ్గా అనిపిస్తుంది. రక్షకి మాత్రమే కాదు, అక్కడే ఉన్న వసు గారికి రావు గారికి కూడా షాకింగ్ విషయం. రావు గారు వెంటనే నిషా వైపు చూసి, మరి ఆకాష్ మీద నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా అంకుల్, నాకు ఆకాష్ సార్ అంటే జస్ట్ అభిమానం మాత్రమే, ఒక గౌరవం, ఒక బాస్ బాస్ అన్న రెస్పెక్ట్గా ఉంది ఆయన విషయంలో, అంతకు మించి ఆయన అంటే నాకు ఎలాంటి అభిప్రాయం లేదు అని అంటుంది నిషా. నువ్వెవరినైనా ప్రేమించావా అని అడుగుతారు వసు వసు గారు నిషా వైపు చూసి. ఆ మాటకి నిషా వసు గారి వైపు ఒక క్షణం చూసి వెంటనే, లేదు, నేను ఇప్పటి వరకు ఎవరిని ఇష్టపడలేదు, ఎందుకంటే నా మనసుకు అంత దగ్గరగా ఎవరూ రాలేదు. నేను ఎప్పుడు కూడా మా డాడీ మమ్మీ తెచ్చిన సంబంధం మాత్రమే చేసుకోవాలనుకున్నాను, అందుకే నాకు అటువైపు I mean ప్రేమించాలి అన్న ఆలోచన కూడా రాలేదు అని అంటుంది నిషా. హా సరే, ఎక్కువ ఆలోచించుకు నిషా, అంతా త్వరగానే సర్దుకుంటాయి. నీకు మీ పేరెంట్స్ లేకపోతే ఏంటి, మేమున్నాము. అలాగే నీకు మేము అంకుల్ కాదు, పెద్దమ్మ పెద్దనాన్న అని పిలువు. పరిస్థితులు ఎలా ఉన్నా ఆ పిలుపే నిజమైన పిలుపు కదా అని అంటారు రావు గారు. ఆ మాటకి నిషా, నాకు కొంచెం సమయం పడుతుంది, కానీ నేను మీకు ఒక నేను మిమ్మల్ని ఒక ఫేవర్ అడుగుతాను, చేస్తారా ప్లీజ్ అని అడుగుతుంది నిషా. ఏంటి అన్నట్లు నిషా వైపే చూస్తారు అందరూ ముగ్గురు కూడా. నాకు ఇక్కడ ఉండాలని లేదు, అంటే ఇక్కడ ఉన్న ప్రతి క్షణం కూడా జరిగినవి గుర్తు వచ్చి చాలా బాధగా ఉంది. ముఖ్యంగా నా తల్లిదండ్రుల ద్వారానే మీరు ఇన్నాళ్ళు బాధపడిన విషయం గుర్తుకు వచ్చి నా మనసు చాలా బాధగా ఉంది. అందుకే నేను మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది నిషా వాళ్ళ వైపు చూడలేక తలదించుకుని. ఆ మాటకి రావు గారు నిషా వైపు చూసి, నీకు ఆల్రెడీ నిన్న నందు చెప్పాడు కదా తల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటావని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అంటారు రావు గారు. ప్లీజ్ అంకుల్, నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి ప్లీజ్, ఎలా అయినా దేవసాన్ని ఒప్పించండి అంకుల్ అని అంటుంది రక్ష. నాకు ఇక్కడ ఉండాలని లేదు అని అంటూ రక్ష రావు గారి వైపు చూసి.